హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నాకు చాలామంది అడిగారు, అదేంటి అంటే మేడం రిలేషన్షిప్, నేను ఒక పర్సన్ని లవ్ చేస్తున్నాను, స్పెసిఫిక్ పర్సన్ని అట్రాక్ట్ చేయడం ఎలా, నేను పలానా వ్యక్తిని అట్రాక్ట్ చేయడం ఎలా, దీనికి ఏమైనా టెక్నిక్ ఉందా? సో నేను నా లవర్తోనే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా ఎక్స్ లవ్ మళ్ళీ బయట మళ్ళీ నేను కలవాలనుకుంటున్నాను, ఇలా అడుగుతూ ఉన్నారండి. సో ఈ Photo Manifestation టెక్నిక్ మీకు హెల్ప్ అవుతుంది. ఈ Photo Manifestation టెక్నిక్ ఏంటంటే, మీరు ఒక రిలేషన్షిప్లో పాజిటివ్ రావాలన్నా, అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏదైనా రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నా, లేదు మనకి ఎవరితోనైనా రిలేషన్షిప్స్ ఇష్యూస్ ఉన్నాయి అంటే Photo Manifestation టెక్నిక్ ద్వారా మనము ఇంకా ఎక్కువగా కనెక్షన్ అవ్వచ్చు, వాళ్ళతో పాజిటివ్ ఎనర్జీస్ని మనము సెండ్ చేయొచ్చు, మన మన రిలేషన్షిప్ని హీల్ చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు వీడియోలో హోపోనోపోనో ద్వారా రిలేషన్షిప్స్ని ఎలా హీల్ చేయొచ్చు అని తెలుసుకున్నాం. సో అలానూ చేయొచ్చు. ఇది ఇంకొక method of Ho'oponopono with photo manifestation. So photo ద్వారా మనము హోపోనోపోనో చేస్తూ మనకు మన రిలేషన్షిప్లో మనకు ఏది కావాలి, ఏ పర్సన్ మన లైఫ్లో కావాలి అనేది కూడా Manifestation చేయొచ్చండి. సో రెండు విషయాలు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకటి Photo Manifestation అంటే ఇన్ కేస్ ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళు, చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, వాళ్ళు ఒకవేళ ఎవరైనా ప్రేమించారు, వా ఆ వ్యక్తే నా లైఫ్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు Photo Manifestation చేసుకోవచ్చు. స్పెసిఫిక్ పర్సన్ని నేను అట్రాక్ట్ చేస్తున్నాను అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ టెక్నిక్ అనేది యూజ్ చేయొచ్చు. కొంతమంది బ్రేకప్ అయి ఉంటుంది కానీ తిరిగి మళ్ళీ వాళ్ళతోనే నాకు మ్యారేజ్ అవ్వాలి, నాకు నా రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఈ టెక్నిక్ చేయొచ్చు. ఇది ఫస్ట్ కేటగిరీ. రెండవ కేటగిరీ, మనకు ఎవరితో అన్నా రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి, అది అత్త కోడలు అవ్వచ్చు, తల్లి కూతురు అవ్వచ్చు, అన్న చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్క తమ్ముడు అవ్వచ్చు, ఎలాంటి రిలేషన్షిప్లో అయినా మనకు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, కొన్ని గొడవలు అయ్యాయి, దూరం అయిపోయాము, డబ్బు విషయం వల్ల మేము విడిపోయాము, సమ్ రీజన్ వల్ల మేము లేము, మాట్లాడుకోవట్లేదు, ఎన్నో ఇయర్స్ నుంచి మాట్లాడుకోవట్లేదు, నాకు ఆ ఎమోషనల్ బ్యాగేజ్ ఉంది, నాకు ఆ గిల్ట్ ఉంది అనుకున్న వాళ్ళు మీ రిలేషన్షిప్లో పాజిటివ్ని తీసుకురావాలి అనుకుంటే మీరు ఈ Photo Manifestation టెక్నిక్ అనేది చేయొచ్చండి. కొంతమంది అడగచ్చు, మేడం నా దగ్గర ఫోటో లేదు, ఏం చేయమంటారు అని. బట్ దీనికి కంపల్సరీగా మనకు ఫోటో ఉండాలండి, Photo Manifestation టెక్నిక్ కాబట్టి. సో ఒకవేళ లేదు అనుకోండి, మీకు ఏదైనా గ్రూప్ ఫోటోలో ఉందనుకోండి, ఆ గ్రూప్ ఫోటోలో కూడా వాళ్ళని ఏ రిలేషన్షిప్ని ఎవరితో అయితే మీరు హీల్ చేయాలనుకుంటున్నారో ఆ యొక్క పర్సన్ని జూమ్ చేసుకొని మీరు ఈ టెక్నిక్ అనేది చేయొచ్చు. లేదు మీ దగ్గర ఒక ఫోటో ఉంది, ఇప్పుడు ఇలా ఒక ఫోటో ఉంది, ఈ ఫోటోని మనం తీసుకొని అయినా మనము Manifestation టెక్నిక్ అనేది చేయొచ్చు. ఇది ప్రతిరోజు చేయాలి. మీరు మీ మనసులో నాకు ఇప్పుడు ఎటువంటి బాధ లేదు, ఎటువంటి ఇమోషన్స్ లేవు, ఎటువంటి గిల్ట్ లేదు, కోపం లేదు, మిస్అండర్స్టాండింగ్ లేదు, ఆ ఇమోషన్ ఏదైతే జీరో అవుతుందో అప్పటి వరకు మీరు ఈ టెక్నిక్ అనేది రోజు చేయాలి. ఏ టైంలో అయినా చేయొచ్చు.
సో Photo Manifestation టెక్నిక్కి మనం ఈ విధంగా ఫోటో తీసుకుంటాం. ఏ పర్సన్ అయితే హీల్ చేయాలనుకుంటున్నామో ఆ పర్సన్ని తీసుకొని మనము మన యొక్క ఇమోషన్స్ని ఫోటోని మనం ఇలా పట్టుకొని, నేను ప్రస్తుతానికి మా అమ్మాయి యొక్క ఫోటోని తీసుకున్నానండి, నా కూతురు ఫోటో తీసుకున్నాను. నాకు ఈ పర్సన్కి నేను ఎలా హీల్ చేసుకోవచ్చు, Manifestation చేసుకోవచ్చు అనేది మీకు నేర్పిస్తున్నాను. సో మనము ఈ ఫోటోని చూస్తూ ఫస్ట్ మనకున్న బాధలు, ఎమోషన్స్ ఏదైతే ఉందో అవన్నీ వ్యక్తపరుస్తాం. నేను నేను చాలా బాధపడుతున్నాను నువ్వు ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకున్నందుకు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను నువ్వు సరైన టైంలో హోంవర్క్ చేయనందుకు, నువ్వు నేను చాలా బెంగ పెట్టేసుకున్నాను నువ్వు ఎక్కువగా హర్ట్ అవుతావేమో అని. సో ఈ విధంగా మనము మనకు ఆ రిలేషన్షిప్లో ఏవైతే ప్రాబ్లమ్స్ అనిపిస్తాయో, చదువుకోవట్లేదు, సరిగా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అంటే, ఇప్పుడు ఈ అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను, బట్ మీ రిలేషన్షిప్లో మీకు ఏదైతే ఉందో అవన్నీ కూడా చెప్పండి. సో అవన్నీ చెప్పిన తర్వాత, డియర్ యూనివర్స్, నేను ఏదైతే నా కూతురు విషయంలో బాధపడుతున్నానో, నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయో, ఈ నెగటివ్ థింగ్స్ వస్తున్నాయో, నాకు నా కూతురికి ఈ ఎనర్జీస్ని డిస్టర్బ్ చేస్తున్నాయో అవన్నీ కూడా నేను రిలీజ్ చేయాలనుకుంటున్నాను, let go చేయాలనుకుంటున్నాను. నేను ఫోటో ద్వారా Manifestation చేయాలనుకుంటున్నాను, నా ఎనర్జీస్ని తనకు పాస్ చేయాలనుకుంటున్నాను. నేను నా కూతురు చాలా హ్యాపీగా ఉండాలి, నేను కా నా కూతురు చాలా అన్యోన్యంగా ఒక మంచి మిత్రుల్లాగా కలిసి ఉండాలనుకుంటున్నాము. తను ఏదైనా నాతో ధైర్యంగా చెప్పాలి, తను ఏదైనా నాతో షేర్ చేసుకోవాలి, నేను ఒక మంచి ఫ్రెండ్ లాగా తనకు ఉండాలి అనేసి మనం ఏదైతే కావాలనుకుంటున్నామో ఆ రిలేషన్షిప్ అవన్నీ చెప్పాలి. అవన్నీ చెప్పిన తర్వాత మనము ఫోటోని పట్టుకుంటూ I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. ఈ విధంగా మనము హోపోనోపోనో ఫోటోని పట్టుకొని Manifestation చేయాలండి. సో దీన్నే Photo Manifestation టెక్నిక్ అంటారు. సో మీకు ఒకవేళ మీకు మీ హస్బెండ్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి, కోపము, మిస్అండర్స్టాండింగ్స్, ఇలా మీరు ఏ రిలేషన్షిప్కైనా ఇలా ఒక ఫోటో తీసుకొని మీరు ఆ ఫోటోని పట్టుకొని హోపోనోపోనో చేసినట్లయితే మీకు ఆ రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి పాజిటివ్ని మీరు అట్రాక్ట్ చేసుకుంటారు. మీ రిలేషన్షిప్ స్లో స్లోగా మార్పులు చూస్తారు. వాళ్ళు చిన్న విషయాలకి రియాక్ట్ అవుతున్న మనుషులు మీతో చాలా పాజిటివ్గా ఉండడము, మీరు చెప్పినట్టుగా వినడము, ఇలాంటివన్నీ కూడా మీరు చూస్తారు. బట్ ఎప్పుడైతే మీరు అంకిత భావంతో ప్రతిరోజు మినిమం ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ హోపోనోపోనో మీరు ఫోటోని పట్టుకొని చేయాలి. అది తర్వాత మీకు ఆ రిలేషన్షిప్లో ఏం కావాలి అనేది త్రీ టైమ్స్ను మీరు రిపీట్ చేయాల్సి ఉంటుంది. నా రిలేషన్షిప్ చాలా అర్థమయ్యి ఇద్దరము మనస్ఫూర్తిగా మాట్లాడుకొని మనస్పర్ధనలు లేకుండా ఉండాలి, నేను నా రిలేషన్షిప్లో ఎప్పుడు కూడా కలిసి ఉండాలి, నా రిలేషన్షిప్ చాలా హ్యాపీగా ఉండాలి, మేము ప్రతిసారి అంటే మనకేం కావాలో ఆ రిలేషన్షిప్లో అవన్నీ కూడా మనం చెబుతూ మేనిఫెస్టేషన్స్ని త్రీ టైమ్స్ అనేది మనం రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఫోటో మేనిఫెస్టేషన్ టెక్నిక్ అనేది చేస్తాం. సో మీకు ఒకవేళ ఎక్స్ లవ్ కావాలన్నా, స్పెసిఫిక్ పర్సన్ కావాలి, మీకు మీకు ఆల్రెడీ మనసులో ఒకరు ఉన్నారు, వాళ్ళే మీ లైఫ్లోకి రావాలి, వాళ్ళతోనే మీ మ్యారేజ్ జరగాలి అనుకుంటే ఈ విధంగా మీరు ఈ ఫోటో మేనిఫెస్టేషన్ టెక్నిక్ చేసుకొని ఇంట్లో మీ పెద్దల్ని అందరినీ కూడా ఒప్పించచ్చండి. నన్ను చాలామంది అడిగారు, మా పేరెంట్స్ మా పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, ఏం చేయాలని. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా ఒప్పుకొని మీ పెళ్ళి చేస్తారు. సో తప్పకుండా మీరు ట్రై చేసి మీరు హ్యాపీగా హార్మోనియస్ రిలేషన్షిప్స్లో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే, ఇలాంటివి ఏమైనా లైవ్ క్లాసెస్ మీరు వినాలి, Law of Attraction గురించి తెలుసుకోవాలి, నా లైఫ్లో ప్రతి ఏరియాలో నేను సక్సెస్ని చూడాలి, సక్సెస్ని ఎంజాయ్ చేయాలి అని మీరు అనుకుంటే తప్పకుండా నేను కండక్ట్ చేసే ఫ్రీ మాస్టర్ క్లాస్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని జాయిన్ అవ్వండి. తప్పకుండా మీకు క్లాస్కి సంబంధించి వివరాలు, జూమ్ డిస్క్రిప్ జూమ్ లింక్స్ ఇలాంటివన్నీ కూడా మీకు ఆ గ్రూప్లో షేర్ చేయబడుతుంది. మీరు ఈజీగా, హ్యాపీగా, సులువుగా మీరు ఆ క్లాస్ని నన్ను లైవ్గా కలవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, జాయిన్ అవ్వండి, నన్ను లైవ్గా కలవండి. Thank you so much.